హాయ్ అండి, ఇవాళ మనం 7,16,25 ఈ సంఖ్యలో పుట్టిన జాతకలు పరిశీలిద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని అర్థమవుతాయి. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే మీరు ఏ విధంగా గెలవాలో జీవితంలో మీకు అన్ని అర్థమవుతాయి. ఎందుకంటే ఏం పని చేయాలి, కేతు గ్రహం సంబంధించింది కదా. కేతు అంటే ఎవరు? సాక్షాత్తు భక్తికి ప్రాధాన్యం ఇచ్చే గొప్ప ప్లానెట్ అన్నమాట. ఈ కేతు ప్లానెట్ లో కలిసి వచ్చే దైవం దుర్గమ్మ తల్లి, వినాయకుడు, ఇంకా కలిసి వచ్చే వారాలు, కలిసి వచ్చే ఋతువులు మొత్తం వివరిస్తా. కలిసి వచ్చే నెంబర్స్, ఎవరెవరిని వివాహం చేసుకోవాలి, ఏ నెంబర్స్ వారితో కలిస్తే, ఏ నెంబర్ వారితో కలవదు, ఇంకా ఫ్రెండ్షిప్ ఎవరితో చేయాలి, మొత్తం వివరిస్తా. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియో చివరి వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అన్ని అర్థమవుతాయి. ఓకేనా? ఓం నమ శివాయ, శివాయ నమో. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవాళ మనం 7,16,25 పుట్టిన వారి జాతక ఫలితాలు పరిశీలిద్దాం. సంఖ్యాధిపతి కేతువు, భక్తి, ముక్తి, రక్తి, అనురక్తికి హేతువు. నిన్ను ప్రతిక్షణం హెచ్చరిస్తూనే ఉంటాడు కేతువు. చంద్రుడు పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్ళేటప్పుడు రాశిచక్రం క్రాంతి వృత్తంపై ఏ బిందువు గుండా దాటిపోతుందో ఆ బిందువే కేతువు. 7,16,25 అనే పుట్టిన తేదీ సంఖ్యలకు అధిపతి కేతు గ్రహం. 1, 2, 4 సంఖ్యలతో పొత్తు కలిగి ఉంటుంది. రెండు చంద్ర సంఖ్యలతో ఈ కేతు సంఖ్యల కలయిక ప్రత్యేకమైనది. ఎందుకంటే చంద్రకేతువులు ఒకే నాణానికి ఉండే బొమ్మ బొరుసులు లాంటి వారు. చంద్రుడిని ఆశ్రయించే కేతు ఉంటాడు. చంద్రుడి సెన్సిటివ్ గుణాన్ని కేతు మరింత అధికం చేస్తాడు. కేతు మరో బలమైన గ్రహం కుజుడి లక్ష్యాన్ని స్వీకరిస్తాడు. కుజుడి అగ్నితత్వ గుణం కేతువుకు లభించడం వల్ల మరో ప్రయోజనం రక్షణ సంబంధమైన ఉద్యోగాన్ని పొందటం. పోలీస్, ఆర్మీ, నేవీ, సెక్యూరిటీ, సరిహద్దు భద్రతా దళాలు మొదలైన వాటిల్లో కానిస్టేబుల్, సిపాయి స్థాయి నుండి అత్యున్నత అధికారి దాకా ఈ ప్రయోజనం ఉంటుంది. చాలామంది సైంటిస్టులు, మేధావులు ఈ సంఖ్యలో జన్మించారు. అయితే ఈ కేతు కుజ సంయోగం మరోపక్క ఆకస్మిక ప్రమాదాలకు, మరణాలకు కూడా దారితీయవచ్చు. రాహులాగానే కేతువు ఛాయాగ్రహం. అందుకే అధిక శాతం ఈ సంఖ్యల వారు సినీ ఫీల్డ్లో ఉన్నారు. ఇది సర్పాకృతి కలిగినది, మోక్షాన్నిచ్చే గొప్ప గ్రహం కూడా. ఈ సంఖ్యలో పుట్టిన వారిలో అత్యంత మేధావులు, భక్తగ్రేశ్వరులు, సమున్నత పదవులు అలంకరించిన వారు, గొప్ప కళాకారులు, పరమయోగులు, మహామోహనులు ఎలాగున్నారో అత్యంత వ్యసనపరులు, దుర్మార్గులు, కిరాతకులు, స్త్రీ వాంఛలు, క్షణికాలక సుఖం కోసం ఆశపడేవారు, అధమధములు కూడా అలాగే ఉన్నారు. రక్తి, భక్తి, ముక్తి అనేవి ఈ విధాత వీరి ముందు ఉంచిన మార్గాలు. మొదటి మార్గంలో ఉన్నారు గొప్పవారు అవుతారు. మిగిలిన రెండు మార్గాల్లో ఉన్నవారు జీవితాన్ని ఉద్ధరించుకుని ఆధ్యాత్మిక సుఖశాంతులతో జీవితం గడిపి చివరకు భగత్ సన్నిధిని చేరుతారు. జ్యోతిషం, జాతక ఫలితాలు, దివ్యదృష్టి, ఆధ్యాత్మిక మార్గాల్లో కొంతమంది పయనిస్తారు. సముద్ర వ్యాపారం, నౌక ఉద్యోగులు, షిప్ ఓనర్లు, ఫారిన్ ఎక్స్పోర్టర్లు, ఇంపోర్టర్లు, బిజినెస్, చలనచిత్ర నిర్మాణం, మిలిటరీ, పోలీస్, నేవీ ఆఫీసర్లు, ప్రముఖ కవులు, సినీతారులు, రచయితలు, రాజకీయ నాయకులు, పుస్తక ప్రియులు, ఆధ్యాత్మిక జ్ఞానులు, ఆలయ ట్రస్టీలు కొంతమంది అవుతారు. మతాభిమానం, రహస్య విద్యలపై మక్కువ.
అతీంద్రియ శక్తుల పరిశోధనలు లాంటివన్నీ కేతు సబ్జెక్టులు. కొందరు ఈ మార్గాల్లోకి వస్తారు. అవధులు పరిధులు దాటిన పరాయి స్త్రీ పురుష ఆకర్షణలు, వారితో అక్రమ సంబంధాలు, త్రాగుడు, మత్తుమందులకు బానిసలు కావటం, విచ్చలవిడి శృంగారం, బ్లూ ఫిలిమ్స్, నేరాలు, హత్యలు, ఇంకా భార్య పిల్లలతో తగువులు, విడాకులు, రెండో పెళ్లి చేసుకోవటం, ఆ పెళ్లిలోనూ సుఖశాంతులు లేకపోవటం, తాము అనుసరిస్తున్న చెడు మార్గమే సరైనదని గుడ్డిగా నమ్మటం, తనలాంటి మిత్రులకు డబ్బు తగలేయడం లాంటివి ఈ గ్రహం ఇచ్చే నెగటివ్ ఫలితాలు కాగా, మరోవైపు అవధులు లేని భక్తి మార్గం, అంతులేని ధ్యాన సమాధి, పుణ్యతీర్థ యాత్రలు, స్థానాలు, దేవాలయ సందర్శనలు, భగవత్ గ్రంథాల పఠనం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం, మహాత్ముల ఉపదేశాలు, ఉపన్యాసాలు వినడం, సంతుల్ని యోగుల్ని సేవించడం, బ్రహ్మజ్ఞాన సముపార్జన, ఆత్మ సాక్షాత్కారం పొంది ముముక్షువు కావటం, సదా భగవంతుని నామస్మరణ లాంటివన్నీ గ్రహం పాజిటివ్ ఫలితాలు. ఇండియన్ నేవీ, మర్చెంట్ నేవీ, నౌకాశ్రయాలు ఉద్యోగ ప్రాప్తి, నీటిపారుదల కాంట్రాక్టులు, డ్యాంల నిర్మాణం, కళారంగంలోని చక్కని విజయాలు, ధనవంతులు కావడం, కీర్తి ప్రతిష్టలు, అత్యున్నత పురస్కారాలు, రాజకీయ యోగాలు, గుర్తింపు లాంటివి కూడా ఈ సంఖ్య జాతకుల్ని వర్ణించే సమున్నత అంశాలు అని మరోసారి గుర్తు చేస్తున్నాడు. చాలామందికి విదేశీ ఉద్యోగం, విదేశాల్లో విద్యాభ్యాసం, స్థిర నివాసం ప్రాప్తిస్తాయి. ప్రముఖ అంతర్జాతీయ శీతల పానీయ బ్రాండ్లు కూడా ఈ సంఖ్యలో ఉండటం మనం చూడవచ్చు. ఉదాహరణ పెప్సీ అంటే పి అంటే 8, ఈ అంటే 5, పి అంటే 8, ఎస్ అంటే 3, 1, ఐ అంటే 1, మొత్తం కూడితే 25. 25 ఫిబ్రవరి 1974లో పుట్టిన ప్రముఖ అందాల తార దివ్యభారతి వ్యసనాల బారిన పడి ప్రేమ పెళ్లి పేరిట ఒక హిందీ సినీ నిర్మాతకు చేరువై అనూహ్య పరిస్థితుల్లో మేడ మీద నుంచి కింద పడి దుర్మరణం చెందింది. అలా ఒక యవ్వన కళా కుసుమం అంతర్ధానంగా నెలరాలింది. పత్రికా కథనం ప్రకారం 25 డిసెంబర్లో పుట్టిన మరో నటి నగ్మ తెలుగు వెండి తెర మీద అగ్రనటుల సరసన ఒక వెలుగు వెలిగి మంచి ఫామ్లో ఉండగానే ఒక తమిళ అగ్ర కథానాయకుడితో ప్రేమలో పడి అది విఫలం కావడంతో మానసిక వ్యధతో తెలుగు తెరకే దూరమైంది. ఇదే 2 డిసెంబర్లో పుట్టిన మరో నృత్యతార సిల్క్ స్మిత తన అద్భుత నాట్య విన్యాసాలతో దక్షిణ సినీ పరిశ్రమను ఉర్రూతలూగించిన వ్యసనాల బారిన పడి చిత్ర నిర్మాణం సైతం వేలుపెట్టి కలిసి రాక ఆర్థిక బాధలతో చివరకు ఆత్మహత్య చేసుకుంది. 16 నవంబర్లో పుట్టిన జానపద హీరో కాంతారావు కేవలం నటనకే పరిమితమై సినీ నిర్మాణంలో వేలు పెట్టకపోయి ఉంటే అన్ని ఆర్థిక బాధలు అతని చుట్టుముట్టి ఉండే కావు కదా. మరొక అంశం, 7, 16, 25 తేదీలు పుట్టినవారు తరచూ డిప్రెషన్ సమస్యలు ఎదుర్కొని సెలైన్ బాటిల్ సైతం ఎక్కించుకునే పరిస్థితికి వచ్చే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. వీరు ఎప్పటికప్పుడు పుష్కలంగా మంచినీటిని త్రాగుతుండాలి. వాహనాల నెంబర్లు ప్లాట్ 7 ప్లాట్స్లో ఉండే వాటిలో ఎప్పుడూ కొంత సమస్యలు కొలువు ఉంటాయి. ఆ ఏళ్లలో అభివృద్ధి కొంచెం ఇబ్బంది పడుతుంది. నైబర్స్తో తగవతులు వస్తాయి. వ్యభిచారులు మీ మీ ఇంటిల్లో అద్దెకు దిగే అవకాశం కూడా ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఆ 7 అనే అంకె ఎంత గొప్పదో, అది ఆ సంఖ్యలో ఉన్నప్పుడు ఆ రాసుల యొక్క నక్షత్రాలు, ఆ రాసుల యొక్క చెడు స్వభావం ఉన్న ఆ కాలం అప్పుడు బట్టికి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి గృహాల్లో అక్రమ కార్యకలాపాలు, అనైతిక చర్యలు అనూహ్యంగా జరుగుతాయి. కొంతమందికి సంతానం ఉండదు, మరి కొందరికి పేరెంట్స్ను ఆస్తిపాస్తుల కోసం సంతానమే చంపించే ప్రయత్నం చేస్తారు. ఆ ఇంటి నూతిలో శత్రువులు విషం కలిపి ఆ నీళ్లు తాగకుండా చేస్తారు. ఎప్పుడూ ఆ ఇల్లు అశాంతిమయంగా ఉంటుంది. అనుకోకుండా పోలీస్ స్టేషన్కు, కోర్టుకు తిరగాల్సి ఉంటుంది. ఆరోగ్యం మందగిస్తుంది. సంతానం దుష్టులవుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత కరువు అవుతుంది. ఆ ఇంట్లో పాములు తరచుగా తిరుగాడతాయి. వారి వెహికల్స్కు యాక్సిడెంట్, దొంగతనాలు సహజం. అతి కొంతమందికి ఈ 7 టోటలు కలిసి వస్తుందని కాదనలేదు సత్యం. 7 టోటలు కలిసి వస్తుంది ఎవరికి అని అంటే దైవ జ్ఞానం, దైవం మీద ప్రశాంతమైన నమ్మకం కలిగి ఉన్నవారికి కలిసి వస్తుంది. ఎందుకంటే కేతువు విద్యతో పాటు అభయం ఇచ్చే దైవగ్రహం కాబట్టి ఈ 7 టోటలు గల వారికి దైవగ్రహం ఎప్పుడు తోడుంటుంది. మనం ఏంటంటే మనసులో వచ్చే ఆ క్షణికాల సుఖాలన్నింటినీ జయించగలగాలి, అంతే. 7 టోటలు ఇంట్లో నివసిస్తున్న వారు దైవ పూజలకు, దైవ కార్యక్రమాలకు పెద్దపీట వేయాలి. ఆ ఇంట్లో గురువారాలు సాయి ఘోష, సాయి భజనను ప్రతిధ్వనించాలి. శనివారాలు గీతా పారాయణాలు, విష్ణు సహస్రనామాలు ఆ ఇంటిని మారుమోగాలి. అప్పుడు మాత్రమే ఆ ఇంటి శుభాల పంట సాధ్యం. అలాగే బర్త్ పీరియడ్ కర్కాటక రాశి వారి మీద, వృశ్చిక రాశి వారి మీద కేతు ప్రభావం తప్పక ఉంటుంది. అలాగే అనూహ్యంగా కొంతమందిపై ఆత్మల ప్రభావం కూడా ఉండవచ్చు. అతి గొప్ప సాధు సంతుల కేతు సంఖ్యలో జన్మించారు. అతి గొప్ప ఆధ్యాత్మిక గురువు ఆది శంకరాచార్యుల వారు 25 మార్చి 44 బీసీలో పుట్టారు. ఆయన రాసిన ఎన్నో ఆధ్యాత్మిక రచనలు నేటికి మనకు వెలుగులో చూపుతున్నాయి. మనిషి పుట్టుక పరమార్థం ఆత్మ సాక్షాత్కారానికే, జన్మరాహిత్యానికే అని ఆయన అతి స్పష్టంగా చెప్పారు. సాక్షాత్ భగవంతుడు ఆత్మరూపంలోనే మనలోనే ఉన్నాడనే విషయం ఆయన నిరూపించారు. దేహభ్రాంతిని ఎలా విడనాడాలో ఆయన పుస్తకాల్లో బోధిస్తాయి. ఎంతోమంది జ్ఞానబోధ చేసిన సద్గురు అవతార్ మెహర్ బాబా 25/2/1984లో జన్మించారు. కృష్ణ గీతామృతం వివరించే సుందర చైతన్య స్వామి 25 డిసెంబర్ జన్మించారు. తన భక్తి సంగీత గాన వాహినితో భారత వాహిని పులకరింపజేసిన ఎంఎస్ లక్ష్మి సుబ్బలక్ష్మి గారు 16/9/1916లో జన్మించారు. అత్యుత్తమ భారతరత్న బిరుదు పొందారు. ప్రపంచ ఖ్యాతిగాంచిన జ్యోతిష్కుడు నోస్ట్రాడామస్ 7/5/2029లో తేదీని లాస్ట్ డే ఆఫ్ the వరల్డ్గా పేర్కొనడం ప్రత్యేకంగా గమనార్హం. వ్యసనాల దారిదాపుల్లోకి కూడా వెళ్లకుండా పెళ్లి చేసుకున్న భార్యకి కట్టుబడి పరాయి స్త్రీ సంబంధాలు పెట్టుకోకుండా సక్రమంగా దైవ మార్గంలో ఉండే కేతు సంఖ్య జాతకులకు జీవితం బ్రహ్మాండంగా సుఖమయంగా ఉంటుంది. పరిపూర్ణ విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక మార్గంలో 7, 16, 25 సంఖ్యల గొప్ప ప్రభావం గురించి చెప్పే మరో ఉదాహరణ దైవభక్తి పరుడైన నరసాపురం ఎంపీ కనుమూర్తి బాపిరాజును 25/7/1947 టీటీడీ చైర్మన్ పదవి అనూహ్యంగా వరించడం, ఆ ఏడుకొండల వాడు గొప్ప దయకు ఆయన పాత్రుడు కావటం. ఈ కేతు గ్రహ సంఖ్య ఫలితాలు జ్యోతిష్పరంగా కేతు నక్షత్రాలైన అశ్విని, మక, మూలలో పుట్టిన వారికి కూడా కొంతమేరకు వర్తిస్తాయి. పుట్టిన తేదీ సంఖ్య 7 గురించి చెప్పుకుందాం. ఈ సంఖ్యలో జన్మించిన వారిలో కొంతమంది అదృష్టవంతులు, కొంతమంది దురదృష్టవంతులు అన్నట్టుగా మనం అనుకోవాలి. ఎందుకంటే అధిక శాతం దురదృష్టవంతులకి ఈ సంఖ్య ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే మనసులో పుట్టేదాన్ని అదుపు చేసుకోలేకపోతే ఎవరైనా దురదృష్టవంతులే. మనసులో పుట్టే చెడుని అదుపు చేసుకున్నవాడే అదృష్టవంతుడు. వీరికి సరైన మార్గం, దర్శకత్వం చాలా అవసరం. తమ సొంత ఆలోచనలకే విలువిస్తారు. కొత్తదనం కోరుకుంటారు. ప్రయాణాలంటే మక్కువ. మరికొందరికి కళారంగం, భక్తి రంగం ఇష్టం. చాలామంది స్త్రీ పురుషులు చిన్న వయసులోనే ప్రేమలో పడుతుండడం గమనించాల్సిన అంశం. మరికొంతమంది కవులు, రచయితగా రాణిస్తారు. సినీ ఫీల్డ్ మరికొంతమందిని అందలం ఎక్కిస్తుంది. మంచి నృత్యకారులు, వెండితెర నటులు ఈ సంఖ్యలో జన్మించారు. మరికొంతమందికి విచ్చలవిడి ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ప్రాప్తిస్తున్నాయి. సంపాదించిన డబ్బు స్నేహితులుగా, బంధువులకు ఖర్చు చేయడం, తద్వారా ఆస్తిపాస్తులు కరిగించడము ఉంటుంది. మంచి ప్రవర్తన నియమావళి, సక్రమమైన జీవనాయనం గడుపుతున్న వారు మాత్రం సదా అభివృద్ధిలో పదలో దూసుకెళ్తారు. భక్తి ముసుగుతో అక్రమార్జన ప్రమాదం. సొంత మతాన్ని, సిద్ధాంతాన్ని మరికొందరు స్థాపిస్తారు. ఇది జలసంఖ్య కనుక నావీ, మర్చెంట్ నావీ, వాతావరణ శాఖ, నీటి సంబంధిత శాఖ ఉద్యోగాల పరంలో రాణిస్తారు. క్రీడాపరంగా సైతం మంచి క్రీడాకారులు అవుతారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా విదేశాలకు తీసుకెళ్లే సంఖ్య ఇది. ఆర్టిస్టిక్ టాలెంట్ ఎన్నంటే ఉంటుంది ఈ సంఖ్య వారికి. ప్రేరణ ఇచ్చే ఉదాహరణలు: 7/3/1949లో ప్రస్తుత కల్కి భగవాన్ అనే వ్యక్తి జన్మించారు. వారు విభిన్నమైన మార్గాన్ని తన భక్తులకు ప్రబోధించారు. 7/7/1981లో పుట్టిన క్రికెట్ వీరుడు ధోని ఆ రంగంలో మెరుపులు మెరుస్తున్నాయి అని ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. ప్రముఖ హాలీవుడ్, టాలీవుడ్ చిత్ర నిర్మాత, విభిన్న కథానాయకులు, కథా వస్తువులతో చిత్రాలు తీసే రామ్ గోపాల్ వర్మ, హాలీవుడ్ చిత్ర నిర్మాత సూపర్ హీరో జాకీ చాన్ 7 ఏప్రిల్లో పుట్టారు. ఇద్దరు తమ రంగంలో మంచి విజయాన్ని సాధించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు. పుట్టిన తేదీ సంఖ్య 16. 1 అనేది సూర్య సంఖ్య, 6 అనేది శుక్ర సంఖ్య కాంబినేషన్లో ఈ సంఖ్య వెలువడుతుంది. ఈ రెండు పరస్పర శత్రు సంఖ్యలు. ఎందుకంటే 1, 10, 19, 28 సంఖ్యల వారిని 6, 15, 24 సంఖ్యల వారు పెళ్లి చేసుకుంటే ఆ దాంపత్య బంధం నిలవడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఎన్నో చూసాము, ఇంకా పరిశోధనలో కూడా ప్రాక్టికల్గా తెలియని అంశం ఇది. ఈ సంఖ్య మొత్తానికి భక్తి మార్గంలో తప్పగా రొటీన్ జీవితంలో ఇబ్బందులు పాలు చేస్తూనే ఉంది. ఈ సంఖ్యలో పుట్టిన వారు తమకు తోచిందే వేదం అనే ధోరణిలో ఉంటారు. ఇతరుల మాట లక్ష్య పెట్టరు, హితోక్తులు వినరు, స్వార్థంగా ఉంటారు. తాము చెప్పిందే ఇతరులు వినాలనే మొండి పట్టుదల వీరికి ఉంటుంది. చాలా మంది జీవిత భాగస్వామితో తప్పని విరోధం, విడాకులు, అధికారంలో ఉన్న వారికి ఆకస్మిక కుదుపులు, పదవి గండం, అనూహ్యంగా జరిగే ప్రమాదం పొంచి ఉండే ప్రత్యేకమైన 1, 6 సంఖ్య అనే పొంచి ఉంటుంది. మరోవైపు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, మృత్యుభయం, చాలా మందికి రెండు వివాహాలు లేదా అక్రమ సంబంధాలు. వివేకంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఖ్య విఘ్నుల పెద్దల సంబంధాలు.
సంఖ్య విజ్ఞుల పెద్దల సలహా మేరకు నడుచుకుంటే పరిస్థితికి మెరుగవుతుంది. అందరిలాగానే వీరిని అదృష్టం వరిస్తుంది. డబ్బు ఆస్తిపాస్తులకు లోటు ఉండదు. కానీ దుర్గామాతని అనుక్షణం వీరు మనసులో స్మరించుకోవాలి. అలా స్మరించుకోగలిగితే వీరి దగ్గరికి అక్రమ సంబంధాలు అంటగట్టాలని చూసే చెడు ఆడవారు వీళ్ళ దగ్గరికి చేరరు. సరేనా? దుర్గామాతని మట్టికి అనుక్షణం వీరు ఎప్పటికప్పుడు తలుచుకోవాలి మనసులో. జయ దుర్గామాతే నమో నమః. ప్రేరణ ఇచ్చే ఉదాహరణలు: 16/3/1901లో పుట్టిన అమర్జీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అమరదీక్ష చేసి తన ప్రాణం తృణప్రాయంగా త్యజించి చరిత్రలో నిలిచిపోయారు. 16 జనవరిలో పుట్టిన ప్రముఖ హిందీ సంగీత దర్శకుడు ఓపి నయ్యర్ కట్టిన పాటల బాణీలు కడు ముద్రంగా ఉంటాయి. నేటి సంగీత అభిమానులకు పదవుల్లో ఆ పాటలు హమ్ అవుతూనే ఉంటారు. ఆయన బయట గెలిచాడు, కానీ ఇంటిలో ఓడిపోయాడు. భార్యతో ఆయనకు సరిపడలేదు. ఆ వేదన మరణ పర్యాంతం అన్నింటినీ ఆయన నీడలా వెంటాడింది. 16 మేలో పుట్టిన కేంద్ర మంత్రి నట్వర్ సింగ్ వివాదాలు చిక్కుకొని ఆకస్మికంగా అనూహ్యంగా తమ పదవిని సైతం కోల్పోయారు. 16/7/1984లో పుట్టిన అష్టాచమ్మ తెలుగు చిత్రంలో సెకండ్ హీరోయిన్గా మెరిసిన నటి భార్గవి ప్రేమ కారణంగా పాశవికంగా హత్య చేయబడి బంగారు భవిష్యత్తుని కోల్పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి. ఎందుకంటే మనసులో పుట్టే భక్తిని వీరు అందలాన్ని ఎక్కించాలి, మనసులో పుట్టిన చెడును తొక్కి పడేయాలి. అది 7 సంఖ్య చాలా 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 గొప్ప సంఖ్య. కానీ భక్తితో ఉండగలిగితేనే గెలుస్తారు. ఎందుకంటే కేతు గ్రహం మెయిన్గా భక్తికే కారకం. పుట్టిన తేదీ సంఖ్య 25, 2 అంటే చంద్ర సంఖ్య, 5 అనే బుధ సంఖ్యతో కలిసి కేతు సంఖ్యగా మారింది. చంద్రుడు బుధుడికి తండ్రి, పుత్రుడి మీద చంద్రుడికి అపేక్ష. కానీ బుధుడు మాత్రం చంద్రుడిని శత్రు దృష్టితో చూస్తాడు. ఆ కారణం వల్లనేమో ఈ సంఖ్యలో పుట్టిన వారికి కొందరికి రాజయోగాలు, అత్యధికులకి దురదృష్టం. మొత్తానికి వీరు తమ నైపుణ్యం ద్వారా, శక్తియుక్తుల ద్వారా పేరు, ధనం, ఆస్తిపాస్తులు సంపాదిస్తారు. మనుషుల్ని, ప్రపంచాన్ని పరిశీలించడం ద్వారా అనుభవం సాధిస్తారు. కళా రాజకీయ రంగాల్లోనూ తప్పక రాణిస్తారు. చాలామంది విదేశాల్లో వ్యాపారరీత్యా, ఉద్యోగరీత్యా స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. సముద్ర వాణిజ్యం కలిసి వస్తుంది. ఎన్నో శ్రమలు, కష్టాల తర్వాత మాత్రమేనని వీరికి విజయం వరిస్తుంది. స్త్రీల వల్ల పురుషులకు, పురుషుల వల్ల స్త్రీలకు ప్రమాదం పొంచి ఉంటుంది. వ్యసనాలకు స్త్రీ పురుషులు ఇద్దరూ దూరంగా ఉండకపోతే జరిగేది వినాశమే. ఎందుకంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా వ్యసనాల దూరంగా ఉంటేనే గొప్పగా కీర్తించబడతారు. ఎంతో కష్టపడి ఎంతో ఎత్తుకు ఎదిగి కూడా ప్రేమ మూలంగా ఆ ఉచ్చస్థితిని నుండి కిందకు దిగజారి పతనం కావడం ఈ సంఖ్య చెప్పగానే చెప్తుంది. వీరి పాలిటి పెన్నిది భక్తి మార్గం. ఈ 7 అంకెలో 16 1 + 6, 25 2 + 5, వీళ్ళిద్దరూ ఓన్లీ 7. వీళ్ళందరూ కూడా భక్తి మార్గం గొప్పది. భక్తి మార్గాన్ని ఎప్పుడూ కూడా విడనాడరాదు. అది వీరిని కన్నతల్లా కాపాడుతూ జ్ఞాన వైరాగ్యాలు సిద్ధింపజేస్తూ అత్యుత్తమ జన్మరాహిత్యాన్ని, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. సినిమా రంగంలో ఈ సంఖ్య వారి కెరీర్ చాలా ఉన్నతంగా ఉంటుంది. ఎటొచ్చి వారు దాన్ని కడదాకా కాపాడుకోవటం కొంచెం కష్టమే.
ఎందుకంటే సినీ రంగంలో అనేకమైన చెడు మార్గాలు చాలామంది అభ్యసిస్తుంటారు. ఆ చెడు మార్గాలు వదిలేస్తే కడదాకా ఏదైనా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వీరికి ప్రేరణ ఇచ్చే ఉదాహరణలు: 25 డిసెంబర్లో పుట్టిన భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ కేంద్ర ప్రభుత్వంలోకి రావడం ఎన్నో ఏళ్ళు నిరీక్షించాల్సి వచ్చింది. కానీ చివరకు అది సాకారమైంది. ఆయన పదవిలో ఉండగా స్త్రీ రాజకీయవేత్తలతో క్లిష్ట సమస్యలు వచ్చాయి. 25/12/1642లో జన్మించిన సర్ ఐజాక్ న్యూటన్ భౌతిక శాస్త్ర పితామహుడు. భూమి గురుత్వాకర్షణ సిద్ధాంతం, విశ్వరహస్యాల గుట్టు విప్పడం, దృశ్యశాస్త్ర పరివర్తన, దూరదర్శి నిర్మాణం లాంటి ఎన్నో కొత్త విషయాలను ఆయన ఆవిష్కరించి మానవాళికి మహోపకారం చేశారు, అమరుడయ్యారు. 25/12/1974 పుట్టిన అందాల సినీతార దివ్యభారతి వ్యసనాలకు లోనైంది. నటపరంగా మంచి ఫామ్లో ఉన్నప్పుడు హిందీ చిత్ర నిర్మాత సాజిద్ని ప్రేమించి విచిత్ర పరిస్థితుల్లో ఆ ఇంటి బాల్కనీ నుండి జారిపడి దుర్మరణం చెందింది. 25 డిసెంబర్లో పుట్టిన మరో నటి నగ్మా దక్షిణాది వెండితెర మీద కొంతకాలం మెరుపులా మెరిసి అకస్మాత్తుగా కనుమరుగైంది. 2 డిసెంబర్లో పుట్టిన సిల్క్ స్మిత ఆకస్మిక ఆత్మహత్యకు కారణం ప్రేమ వైఫల్యం, చిత్ర నిర్మాణంలో ఆర్థిక ఇబ్బందులు, మద్యపానం. చంద్రకేతు సంఖ్యలో జన్మించిన వారు ఈ విషాద ఉదాంతాన్ని ఒక పాటలా గుర్తుంచుకోవాలి. 25/9/1936లో పుట్టిన అందాల నటుడు హీరో హర్నాథ్ ఎన్టీఆర్ అక్కినేని తర్వాత అంతటి నటుడు. కేవలం మితిమీరిన మద్యపానం కారణంగా బంగారు నట జీవితాన్ని కోల్పోయి మరణించాడు. ఒక అందాల నటీమణి ప్రేమను పొందిన కూడా దాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయాడు. 25 మేలో పుట్టిన తమిళ హీరో సూర్య సోదరుడు కార్తీ ప్రస్తుతం మంచి విజయాలను శోధిస్తున్నాడు సినీ హీరోగా. ఇంకా ఇదండి కేతుగ్రహం. కేతుగ్రహంలో కలిసి వచ్చే రంగు తెలుపు, ఎరుపు, కాషాయం, పచ్చ రంగులు కేతుగ్రహ వర్ణాలుగా చెప్పబడ్డాయి. అయితే సూర్య బుధ వర్ణాల ధారణ కూడా వీరికి మంచిదే. గ్రీన్ కర్చీఫ్ను వీరు సదా వాడాలి. ఎప్పుడూ గ్రీన్ కర్చీఫ్ జేబులో ఉంచుకోవాలి. అది వీరిని కాపాడుతుంది, అది వీరికి బాగా మేలు చేస్తుంది. కేతు దిక్కు ఉత్తర దిక్కు, ఉత్తర తూర్పు దిక్కులు కేతు సంఖ్యల వారికి మంచిది. ఈ దిక్కు వైపు ప్రయాణం ఆఫీసులో ఆయా దిక్కుల్ని ఫేస్ చేసి కూర్చొని పని చేసుకోవటం వల్ల గొప్పగా రాణిస్తారు, ఇంకా లాభదాయకంగా ఉంటుంది. అదృష్ట దైవం సంపత్ గణపతి, దుర్గాదేవి. ఈ సంఖ్యల వారికి అదృష్టాన్ని ఇచ్చే దైవాలు. దుర్గాదేవికి మంగళ శుక్రవారాలు, గణపతికి మహాదేవుడికి బుధవారం ప్రతీకారమైన దినాలు. ఆయా రోజుల్లో ఈ దేవతల పూజ ఇష్టకార్య సిద్ధిని, వ్యాపార వృద్ధిని తప్పక కలిగజేస్తుంది. అదృష్ట రత్నం చాలా మంది పిల్లికను రాయి, వైడ్యూర్యం కేతుగ్రహ అదృష్టరత్నంగా వర్ణిస్తారు. కానీ ఆ రత్నధారణ సరైన ఫలితాలు ఇవ్వకపోవడం కీడు చేయడాన్ని గమనించాను. అందుకనే ప్రత్యామ్నాయంగా కెంపు, పచ్చ రత్నధారణ వీరికి మేలు చేస్తుంది. ముఖ్యంగా విదేశీ విద్య, ఉద్యోగ ప్రాప్తికి వీరు ముత్యం ధరించడం ఎంతో మంచిది. ఇతర సంఖ్యలతో పొత్తు 1, 2, 4, 5, 9 వరుస సంఖ్యల వారితో వీరి పొత్తు స్నేహం బాగుంటాయి. స్నేహానికి ఇతర బాంధవ్యాలకు 2, 7 కాంబినేషన్లో బాగుంటుంది, కానీ వివాహానికి కాదు. అధిక సెన్సిటివిటీ, అనుమానం, వ్యసనాలు, పరాయి స్త్రీ ఆకర్షణీయాలు వంటివి దాంపత్యుల మధ్య అశాంతి రేపి విడిపోవడానికి దారితీస్తాయి. ఆహారం కేతుగ్రహం, చంద్రగ్రహం ఒక కాయిన్ కొన్న బొమ్మ బొరుసులు లాంటి వారు అని ఇదివరకే తెలియజేయడం జరిగింది కదా. వీరికి సైతం వీరు వీరికి సైతం నీరు సమృద్ధిగా ఉండే కూరగాయలు, ముఖ్యంగా క్యాబేజీ, తెల్ల ముల్లంగి, దుంప, దోసకాయ, బీరకాయ, పుట్టగొడుగు లాంటివి. ఇంకా పండ్లలో ద్రాక్ష, వాటర్ మిలన్, నారింజ, నిమ్మ లాంటివి తీసుకుంటూ ఆరోగ్యం బాగుంటుంది. అధికమైన మసాలా దినుసులతో కూడిన ఆహారం వీరికి హాని చేస్తుంది. మాంసాహారులు రొయ్యలు, మటన్ అంటే అధికంగా ఇష్టపడిన వారంలో 1-2 రోజులు పరిమితంగానే తింటే మంచిది. ముఖ్యంగా తరచు శుభ్రమైన మంచినీరు, కొబ్బరి నీరు సేవనం తప్పనిసరి. అదృష్టాన్నిచ్చే కాలం వీరికి తమ వయసులో 16, 25, 34, 43, 52, 61, 70, 88 సంవత్సరాల వయసులో వీరి జీవితంలో అనుకూల మార్పులు వస్తాయి. 20, 29, 38, 47, 56, 65, 74 చంద్ర సంఖ్యల వయసులో మంచి పనులు జరుగుతాయి. అదృష్ట దినాలు సోమ, బుధ, మంగళ, ఆదివారాలు వీరికి మంచివి. గురు, శుక్ర, శని వారాలు అంత మంచివి కావు. అదృష్టాన్ని పీరియడ్స్ చంద్రుడి పాజిటివ్ పీరియడ్ 22 జూన్, 22 జూలై కర్కాటక రాశి కాలం. సూర్యుడి పాజిటివ్ పీరియడ్ 23 జూలై, 23 ఆగస్టు సింహరాశి కాలం వీరికి అదృష్ట పీరియడ్. ఈ కాలంలో వీరు చేసే పనులు వీరికి విజయం సాధిస్తాయి. అదృష్ట చదువు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏంటంటే కేతు గ్రహానికి జలగ్రహమైన చంద్ర సాంగత్యం వల్ల సముద్రంలో ఓడల మీద ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. Indian navy, merchant navy, coast guard, సముద్ర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారులు, విదేశీ ఉద్యోగాలు వేయించే సంస్థ. ఇంకా రసాయన విద్య, కళా సంబంధ వృత్తులు, సినీ టీవీ రంగాల్లో కళాకారులు రాణింపు, మంచి కవులు, కథకులు, డ్యాన్స్, చిత్రపటాలు, ఆధ్యాత్మిక మఠాలు, పీఠాలు, పుస్తకాలు, స్పిరిచువల్ సొసైటీలు, మోక్ష సాధన మార్గాలు, మందులు, వైద్య విద్య, పురోహితులు, పూజలు తదితర రంగాలు వీరికి అనుకూలమైన కనుక సంబంధిత విద్యను అభ్యసించడం శ్రేయోదాయకం. వివాహ పొందనాలు ఈ సంఖ్య వారికి వరుసగా 1, 10, 19, 28, 5, 14, 23, 9, 18, 27, 4, 13, 22, 31 తేదీలో పుట్టిన వారితో వివాహ పొంతన చాలా బాగుంటుంది. సొంత సంఖ్య వారితోనైనా వివాహం గురించి ఆలోచించవచ్చు. అయితే ఈ సంఖ్యల వారిని విశేషంగా ఆకర్షించి ప్రేమలో సైతం పడవేసి దాన్ని పెళ్లి వరకు తీసుకోగల శక్తి 2, 11, 20, 29 సంఖ్యలకు ప్రత్యేకం. 2, 7 సంఖ్యల కాంబినేషన్ మానసికంగా ఒకేలాంటివి కానీ కనుక జీవితాంతం ఎలాగో ఒకలా కలిసి ఉన్న భార్యాభర్తల మధ్య ముందుగానే చెప్పినట్లు కలహాలు, సంఘర్షణలు, మానసిక అశాంతి తప్పనిసరిగా ఉంటాయి. కనుక రెండవ సంఖ్యను కేవలం స్నేహం వరకు పరిమితం చేయడం మంచిది. వివాహం చేసుకోవడం మంచిది కాదు. అలాగే శని సంఖ్యలైన 8, 17, 26తోనూ, శుక్ర సంఖ్యలైన 6, 15, 24, గురు సంఖ్యలైన 3, 12, 21, 30తోనూ వివాహ పొందడం కష్టదాయకంగా ఉంటుంది, మంచిది కాదు. సరేనా? వీరికి చంద్ర సంఖ్యలు అస్సలు మంచివి కావు, ఇంకా శని సంఖ్యలు మంచివి కావు, గురు సంఖ్యలు మంచివి కావు, ఆ శుక్ర సంఖ్యలు మంచివి కావు. అంటే 2, 11, 20, 29 మంచిది కాదు, 8, 17, 26 మంచిది కాదు, 3, 12, 21, 30 మంచిది కాదు, 6, 15, 24 అస్సలు మంచిది కాదు. వీళ్ళకి మంచిది 1, 10, 19, 28, 5, 14, 23, 9, 18, 27, 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టిన వారితో వివాహం జరిపించడం ఆనందదాయకం. జీవితాంతం కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ, శివాయ నమో. ప్లీజ్ అండి, కొంచెం వీడియో చివరి వరకు చూడండి.
ఈ వీడియో అందరికీ తెలిసేలాగా చూడండి. ఎందుకంటే చాలా చాలా సెర్చ్ చేసి చాలా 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 వాళ్ళని అడిగి అందరి దగ్గర కూడా వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని నాకు తెలిసిన పరిజ్ఞానంతో సమకూర్చి మరీ చెప్తున్నా. ఓం నమ శివాయ, శివాయ నమోం. శివాజ్ఞ శివైన కుట్టదు. ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే శివాజ్ఞ ఉన్నట్టే. చూడండి, నేర్చుకోండి, చదవండి.